ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు జరగలే. కేవలం మానవ తప్పిదనం వల్ల, ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల, వాళ్ళ తాలూకు అనాచ అనాలోచితమైన దురుద్దేశాల వల్ల జరిగిన కార్యక్రమం ఇది. ఆరుగురు చనిపోవడం, ఓ నలభై మంది క్షతగాత్రులు అవ్వడం నిజంగా చాలా బాధాకరమైన అంశం ఇది విషయం. అయినప్పటికీ నేను చూసాం, ముఖ్యమంత్రి గారు వెళ్ళారు, వారితో పాటు వారి తాలూకు బృందం, మంత్రులు ఒక ఆరుగురు మంత్రులు, వారితో పాటు వారి డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి, వారి బృందం అంతా కూడా నేను వెళ్ళింది. వెళ్ళి వారు వారు ప్రత్యక్షంగా పరోక్షంగా చూశారు. వారి మాటలు కూడా విన్నాం, వారు వారు చెప్తున్నవి. ఒక విషయం ఏంటంటే, ఈ జరిగిన సంఘటన అంతటినీ దేవస్థానం బోర్డు అధ్యక్షుడు ఉన్నారు, వారు అంటారు ఈ దైవ నిర్ణయం అని అంటారు. అసలు నాకు ఏమనాలో అర్థమవలే. ఇది హైందవ ధర్మంలో ఇది ఇది ఏ రకంగా దీన్ని హర్షిస్తామో, దీన్ని ఎలాగ సమర్థించుకుంటామో ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఉంది. అది నిర్లక్ష్యమా? ఈ కార్యక్రమం నాకు అర్థం అవ్వలే. అసలు నేను సూటిగా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. ఎంతసేపు నిన్న చూస్తున్నాను ముఖ్యమంత్రి గారి తాలూకా ఆయన తాలూకా ఆహారాలు భావాలు, వాళ్ళతో మాట్లాడిన విషయాలు, ఆ సందర్భాలు, వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకుంటున్న విషయాలు, తిరిగి వీరు వ్యక్తపరుస్తున్న అభిప్రాయాలు అన్నీ కూడా చూశా. లక్షలాది మంది భక్తులు వచ్చి ఈ రోజున అక్కడికి వస్తారు, దేవుని దర్శించుకుంటారు. ఈ రోజు నుంచి వాళ్ళు నిన్న మొన్నటి నుంచే తిరుమలకు వచ్చి దానికోసం కాచుకొని ఉంటారు అనే విషయం ముందు నుంచి తెలిసిన విషయమే కదా. అసలు ప్రభుత్వం తరపున ఎప్పుడైనా ఒక రివ్యూ అని చేశారా దీని మీద? ప్రభుత్వం తరపున ఒక సమీక్ష అనేది జరిగిందా? ఎందుకు అడుగుతున్నా అంటే ప్రభుత్వం తరపున జరిగిందా అని, బోర్డుకున్న పరిమితిలో పరిమితి చాలా పరిధి పరిధి తక్కువ వాళ్ళ పరిధిలో. ఒక కలెక్టర్ కానీ, ఒక ఎస్పీ కానీ, ఒక డిఐజీ కానీ, లేదు ఒక మెడికల్ అండ్ హెల్త్ ఆఫీసర్ కానీ, లేదు ప తిరుమలలో తిరుపతిలో సంబంధించిన పారిశుద్ధ్య కార్మికులకు సంబంధించిన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కానీ, వీళ్ళందరూ కావాలంటే ప్రభుత్వం ఇంటర్ ఇంటర్వెన్ అవ్వాలి. ఇంతకుముందు జరిగేవి అలాంటిది. శాంతి భద్రతకు సంబంధించి తిరుపతిలో ఉన్న ఆ ఆ రేంజ్ డిఐజీ కానీ, ఆ రేంజ్ ఉన్న ఐజీ కానీ ఎప్పుడైనా ఈ సమీక్ష చేస్తారు దీని మీద ఈ మూడు నాలుగు రోజుల్లో? ఎక్కడుంది మరి గవర్నమెంట్? ఎందుకు ఆ డిఐజీ, ఎందుకు ఆ ఎస్పీ ఎందుకు సమీక్ష చేయలేదు? ఏమయ్యారు? నిన్న టీవీలో చూశాను, రాబోయే పది రోజుల కంట ఆ డిఐజీ గారు వచ్చి మీ తాలూకా అన్నీ మేము అన్నీ చూసుకుంటే ఎవరికి భయం అక్కర్లేదు. దీని దాని ముందేమైంది మీ ఉద్యోగం? సమీక్షించారా మీరు? చేస్తే చెప్పండి. మరి ముఖ్యమంత్రి గారు వచ్చి వెళ్ళారు. సంఘటనలు ఎన్ని అక్కడ ఎన్ని స్థానాలు, ఎన్ని ఇది ఏరియాలో వచ్చి ఈ కౌంటర్లు ప్రారంభించారండి? తిరుమలలో ఎనిమిది ఎనిమిది ప్రాంతాల్లో, ఒకటి రెండు కాదు, ఎనిమిది ప్రాంతాల్లోనూ ఈ కూపన్ల ప్రదేశాలని మీరు నిర్ణయించ డెడికేట్ చేసి నిర్ణయించారు. అలాగే పైన తిరుమలలో ఒకటి, మొత్తం తొమ్మిది తొమ్మిది అందులో నాలుగు ప్లేసుల్లోనూ వచ్చి ఈ తొక్కుల తొక్కల ఆట జరిగింది, తోపులాట జరిగింది. ఏ కారణంలో జరిగినా అక్కడ జరిగింది. అందులో రెండు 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 ప్రాంతాల్లో ఒక దగ్గర వచ్చి ఐదు మంది, ఒక దగ్గర వచ్చి ఒకరు, మిగతా దగ్గర వచ్చి ఇక్కడ ఇక్కడ అక్కడ ఇంకా మిగతా ప్రాంతాల్లో కలిపి ఓ నలభై మంది వచ్చి క్షతగాత్రులు అయ్యారు. ఇది వాస్తవం. ఇది మరి ఒక ప్రాంతంలో ఉన్న డిఎస్పీనే మీరు సస్పెండ్ చేస్తారు, మరి మిగతా ప్రాంతాల్లో లా అండ్ ఆర్డర్ ఏమైంది? నేను ఎవరి మీద సస్పెండ్ చేసి ఉద్యోగాలు తీసిమనట్లేదు. అంటే మీ పర్యవేక్షణ, మీ ఐడియాలజీ, మీ ఆలోచన, మీ విధానం ఏంటని అడుగుతున్నాను. మరి ఆ ప్రాంతాల్లో జరిగిన పరిస్థితి, ఈ ఐదుగురు చనిపోయిన దగ్గర ఓకే, మరి ఒకరు చనిపోయిన దగ్గర ఏమైంది? మన మిగతా దగ్గర ఇంకో రెండు ప్రాంతాల్లో దెబ్బలు తగిలిన దగ్గర అక్కడ ఉన్న శాంతి భద్రత పరిస్థితి ఏంటి? అంటే ఓవరాల్గా మొత్తం ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిపోయింది. ఈ తిరుమలలో జరగలే, తిరుపతిలో జరిగింది ఇన్సిడెంట్.
ఇది కొండ పైన జరగలే, కొండ కింద జరిగింది ఈ ఇన్సిడెంట్. ఇవన్నీ కొండ కింద అడ్మినిస్ట్రేషన్ అవుతుంటుందండి. పైపొచ్చి నేను ముఖ్యమంత్రి గారి దగ్గర పేపర్ పత్రికలో చూశాను. ఆ చైర్మన్ గారు, ఆ అధికారులు, మిగతా వారు అందరూ వా-, వాళ్ళ వాళ్ళే సమన్వయం లేక ఒకరికొకరు మా, మా మాట్లాడుకోవడం, తెప్పి తెప్పి పొడుచుకోవడం. వీటికన్నిటికీ ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యం. ఊరికనే ఆడావాడిగా మీ ప-, పబ్లిసిటీ తప్ప సీరియస్నెస్ లేదు. ఏదైనా ఒక ప్రక్రియ, ఒక అకేషన్ వచ్చిందంటే దానికి ఫోర్కాస్ట్ చేసుకొని ఎంతమంది వస్తారు, ఏమిటి ఉంటుంది, ఏ రకంగా జరుగుతుంది, ఎన్ని గంటలు జరుగుతుంది, దాని టైం ఏంటి, పరిస్థితి ఏంటి, అవన్నీ ప్రభుత్వం పెద్దలు చూసుకోవాలి. ఎందుకు ఎందుకు చేయలేదు అర్థం అవ్వలేదు నాకు. మరి ముఖ్యమంత్రి స్థాయిలో ఎందుకు సమీక్ష చేయలేదు? మరి ముఖ్యమంత్రి స్వయంగా ఎనిమిదో తారీఖు వరకు చిత్తూరు జిల్లాలో ఉన్నాడు, కుప్పం పర్యటనకి వెళ్ళారు. ఓ మాట ఏముంది, ఎలా చేస్తున్నారు?